Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న sankranthi పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ స్పెషల్ ఈవెంట్లో T V serial beautiful pair Shivakumar and Priyanka Jain participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. sankranthi స్పెషల్ ఈవెంట్లో shivakumar అండ్ ప్రియాంక జైన్ లవ్లీ మూమెంట్స్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో శివకుమార్ అండ్ ప్రియాంక జైన్ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ ట్రెడిషనల్ లుక్లో చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా sankranthi స్పెషల్ ఈవెంట్లో శివకుమార్ ప్రియాంక లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.